ఇచ్చి అనిపించాలి అబ్బా ఆమీలు అడిగిన వాళ్ళ నాలుగుల మంది అంటూ కొట్టాలి దెందులూరు కుమార్ని మాట్లాడుతున్నాం ఇక మ్యాటర్ లోకి వెళ్తే ఎట్టా తమరిది మంచి ప్రభుత్వమే కానీ మెతక ప్రభుత్వం కాదా ఏది తమరిది మంచి ప్రభుత్వం అనడానికి ఒక ఉదాహరణ చెప్పండి చూద్దాం ఇక గడిచిన ఏడాది కాలంలో చూసుకుంటే మూడేళ్లు కలిగిన పసిపిల్లల నుండి అరవై ఎనిమిది ఏళ్ళు నిండిన పండు ముసలి వరకు విచక్ష రహితంగా మానభంగాలకు గురయ్యారు అలా మానభంగాలు చేసిన పాపత్ములలో కొందరు ఇంకా పార్టీ రంగు బులుముకొని బయట బహిరంగంగా తిరుగుతున్నారు వాళ్ళని ఇంకా అలా స్వేచ్ఛగా తిరగనిస్తున్నందుకు మీది మంచి ప్రభుత్వం అనాలా ఇక ఎండనక వాననక డుపు కాల్చుకొని పండించిన ధాన్యానికి ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు చెల్లించక అప్పుల్లో కూరుకుపోతాం కాపాడండి మహాప్రభు అంటూ కౌలు రైతులు కలెక్టరేట్ ఆఫీసు ముందు ధర్నాలు చేస్తున్నారు మరి మనకి అన్నం పెట్టే అలాంటి అన్నదాతలకి ఇలాంటి దుస్థితి కల్పించినందుకు మీది మంచి ప్రభుత్వం అనాలా ఇక సంక్రాంతి కల్లా అద్దాల మెరిసే రోడ్లు వేస్తామంటూ వాగ్దానాలు చేశారు కదా మరి సంక్రాంతి పోయి సగం సంవత్సరం గడుస్తున్నా ఇంకా అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లు అవస్థలు పడుతున్న వాహనదారులు అంటూ రోజు పత్రికల్లో చదివి తెలుసుకుంటున్నందుకు మీది మంచి ప్రభుత్వం అనాల ఇక దశ దాకా వచ్చి ఆగిపోయిన మెడికల్ కాలేజీ కట్టడాల్ని పక్కనెట్టి విద్యావైద్యం ఎందుకు మనకి దండగా ఉందిగా తాగి తూకరా మధ్య నిండుగా అనే స్ఫూర్తితో విచ్చలవిడిగా బెల్ట్ షాపులను విస్తరిస్తూ మన రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్ గా దిద్దుతున్నందుకు మీద మంచి ప్రభుత్వం ఇక తమ ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు నెలకు ఇద్దరు సామాన్యుల ఇంటికి వెళ్లి తమరికి సంబంధం లేని స్టంట్స్ చేస్తూ తమ పచ్చదిన పత్రికల్లో పబ్లిసిటీ చేయించుకుంటూ ప్రజల్ని పక్కదావ పట్టించే ప్రయత్నంలో ఉన్నారు కదా అందుకు మీద మంచి ప్రభుత్వం అనాలా అయినా ఐదున్నర ఉన్నారట్లు కరిసెట్టి ఇంటింటికి ఇది మంచి ప్రభుత్వం అంటూ ఓ స్టిక్కర్ అంటే ఇచ్చినంత మాత్రాన ఇది మంచి ప్రభుత్వం అయిపోదు ఇస్తా అన్న హామీ నెరవేర్చి చేస్తా అన్న అభివృద్ధి చేస్తూ ఇస్తే ప్రజలే తమరిది మంచి ప్రభుత్వం అని గుర్తిస్తారు అంటూ పలుగు రాజకీయ విశ్లేషకులు గుసుగుసలాడుతున్నారని సమాచారం అండి ఉంటాడు మరి